అందరికీ నమస్తే, జై భీమ్. ఇవాళ తెలంగాణ రైజింగ్ పేరుతో, గ్లోబల్ సమ్మిట్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి బహిరంగ సభను మాలమాన తీవ్రంగా వ్యతిరేకం చేస్తూ ఉంది. ఎందుకనంటే ఎన్నికల కమిషను నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత రాష్ట్రం అంతటా ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. కానీ మరి ఎందుకో ఎన్నికల కమిషను కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ఈ మీటింగ్కు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సాధారణంగా ఎవరు మాట్లాడకూడదు. ఇవాళ ఫస్ట్ ఫస్ట్ విడత, సెకండ్ విడత, మూడు మూడు తర మూడు విడతలుగా ఎన్నికల సందర్భంలో హైదరాబాదు బయట అంటే రంగారెడ్డి జిల్లాలో ఈ రైజింగ్ తెలంగాణ అనే పేరుతో రేవంత్ రెడ్డి పెట్టినటువంటి మీటింగ్ను మాలమాన తీవ్రంగా వ్యతిరేకం చేస్తూ ఉంది. అదే రకంగా ఎన్నికల కోడ్ కోడ్ను అమలు అమల్లోకి వచ్చిన తర్వాత పెట్టినటువంటి ఈ మీటింగును ఎందుకు ఎన్నికల కమిషన్ వ్యతిరేకం చేయలేదనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నిజంగా ఎన్నికల కమిషన్కు డెమోక్రసీ మీద, ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీద, ఓటింగ్ సిస్టమ్ మీద, ప్రజల మీద, ప్రజాస్వామ్యం మీద నిష్పక్షపాతంగా వాళ్ళ పద్ధతి ఉంటే వెంటనే ఆ పార్టీని నిర్వహించినటువంటి వ్యక్తుల మీద, ఆ కార్యక్రమం నిర్వహించిన వ్యక్తుల మీద, ఆ సమ్మిట్లో మాట్లాడినటువంటి వ్యక్తుల మీద, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మీద కేసు పెట్టే అధికారం కూడా ఎన్నికల కమిషన్కు ఉంది. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, గతంలో ఒక దగ్గర ఏదో మాట్లాడినని చెప్పి స్వయంగా రాహుల్ గాంధీని అరెస్ట్ చేసి జైలుకు జైలుకు పంపించినటువంటి చరిత్ర మన దేశంలో జరిగింది. రాహుల్ గాంధీ సెంట్రల్లో కార్మికుల చట్టాలను వ్యతిరేకం చేస్తాడు, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఆహ్వానిస్తాడు. ఇప్పుడు వచ్చినట్టు ఇప్పుడు వచ్చినటువంటి నీతి ఆయోగ్ చైర్మన్ ఎవరు? బీజేపీ బీజేపీ పంపించినటువంటి ప్రతినిధి. అదే అదే విధంగా అజయ్ దేవగల్లా, ఈయన ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పుడు, తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మహబూబ్నగర్ దగ్గర, జడ్చర్ల దగ్గర ఒక ఎలక్ట్రానిక్ మిషన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ పెట్టడం జరిగింది. అంటే ఇట్లా పెట్టుబడులు పెడుతూ మళ్ళీ హామీలు ఇస్తూ ఉన్నారు. ఎట్లాంటి హామీలు అంటే, మేము సౌత్ కొరియాతో, చైనాతో, జర్మనీతో, మిగతా దేశాలతో పోటీ పడతాం, మేము గెలిచి మేము ఆ రకంగా డెవలప్ అవుతూ ఉంటారు. సంతోషమే. కానీ అందులో ఒక ఒక మంత్రి కోమటిరెడ్డి సారీ పొంగులేటి సుధాకర్ రెడ్డి ఏమంటున్నాడంటే లక్ష ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తారంట. ఇప్పుడు కట్టినటువంటి ఇళ్ళకే పునా పునాదులు లేక, డబ్బులు లేక అప్పుల పాలయ్యే వాళ్ళు రోడ్ల మీద పడుతుంటే లక్ష ఇండ్లు ఎట్లా కట్టిస్తావయ్యా? ఎట్లా కట్టిస్తావు? ఎట్లా ఎట్లా కట్టిస్తారు మీరు? ఇంతవరకు నిరుద్యోగ నిరుద్యోగ వృత్తి ఇవ్వలేదు, ఇంతవరకు ఒక నోటిఫికేషన్ విడుదల చేయలేదు, ఇంతవరకు జర్నలిస్టుల సమస్యలు తీర్చలేదు, ఇంతవరకు కౌలు రైతులకు ఇవ్వాల్సినటువంటి హామీలు నెరవేర్చలేదు, రైతులకు ఇవ్వాల్సినటువంటి హామీలు నెరవేర్చలేదు, అదే రకంగా ఎస్సీలకు ఇవ్వాల్సినటువంటి ఎస్సీ బడ్జెట్ కేటాయించలేదు, గురుకుల సమస్యలు అట్లే ఉన్నాయి.
ఇంత ఇది ఇంతగా దుర్మార్గం ఏంటంటే చివరికి ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లు కూడా మింగేస్తూ ఉన్నారు, వితంతువుల పెన్షన్లు కూడా మింగేస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ముఖ్యంగా ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ అమలులో ఉన్నప్పుడు ఎవరు కూడా ఏ పార్టీ కూడా మీటింగ్ పెట్టి ఇట్లాంటి హామీలు ఇస్తే ఈ హామీలు ఓట్ల మీద ప్రభావం చూపిస్తాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలవడానికి చేసినటువంటి ఒక ఎత్తుగడలో భాగమే. కాబట్టి మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు తెలంగాణ శాఖ కూడా మేము అప్పులు అప్పీల్ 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 చేస్తూ ఉన్నాము, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. దయచేసి మీకు నిజంగా మీరు నిజంగా ఐఏఎస్ ఆఫీసర్లు అయితే, నిజంగా మీరు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు అధిపతిగా ఉంటే వెంటనే ఆ హామీ ఇచ్చినటువంటి వ్యక్తుల మీద కేసులు పెట్టి కేసులు పెట్టి అరెస్ట్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ముగిస్తూ ఉన్నాం. జై భీమ్, జై ఇండియా.